ఆదివారం రోజు ఇంటి తలుపు బయట దీనిని పెడితే చాలు, చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఆదివారం రోజు ఇంటి బయట ఏం పెట్టాలో తెలుసుకునే ముందు మహాభారతంలోని ఒక చిన్న నీతి కథను ఇప్పుడు మనం విందాం. పూర్వం శంకుడు, లిఖితుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. వారు బాహుదా నదీ తీరంలో ఆశ్రమాలను నిర్మించుకుని తపస్సు చేయసాగినారు. ఇలా ఉండగా ఒకరోజు అన్నగారిని చూడాలనిపించి లిఖితుడు శంకుని ఆశ్రమంకు చేరుకున్నాడు. అన్నగారు ఎక్కడో బయటికి వెళ్ళారని తెలుసుకుని ఆశ్రమంలోని ఒక చెట్టు నీడలో కూర్చుని దాని పండ్లు తింటూ అన్నగారి కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. వేద వేదాంగ పారంగతుడైన శంకుడు వచ్చి తన తమ్ముణ్ణి చూసి సంతోషించాడు. అతడు పండ్లను ఆరగించటం చూసి, తమ్ముడు, ఈ పండ్లు నీకెక్కడివిరా అని అడిగాడు. లిఖితుడు చెప్పినది విని, ప్రియ సోదరా, అది తప్పు కదా. యజమానినైన నేను లేని సమయంలో నా అనుమతిని పొందకనే ఫలములను తీసుకునుట అపరాధమని నీవెరుగవా? మన మహారాజు గారి వద్దకు వెళ్ళి నీవు చేసిన తప్పుకు తగిన శిక్షను అనుభవించిరా అని అన్న అయిన శంకుడు ఆజ్ఞాపించాడు. తండ్రి తరువాత తండ్రంతటి అన్నమాట తప్పని లిఖితుడు వెంటనే సుద్యుమ్న మహారాజు వద్దకు పరిగెత్తాడు. మునీంద్రుడు వచ్చాడని తెలియగానే ధర్మాత్ముడైన మహారాజు ఎదురేగి ఆర్ఘ్య పాద్యాదులర్పించి పూజించాడు. అప్పుడు లిఖితుడు, పార్థవ కులభూషణ, ఈ పూజలకు నేను అనర్హుణ్ణి. నేను మా అన్నగారు లేని సమయంలో ఆయన ఇంటికి వెళ్ళి చెట్టుకు ఉన్న పండ్లను ఆయన అనుమతి లేకుండా కోసుకుని తిన్నాను కనుక నేను చేసిన ఆ దొంగతనానికి తగిన రీతిలో శిక్ష వేసి నన్ను రక్షించు. రాజదండన పొందిన వారికి యమదండన ఉండదని మా అన్నగారు నాకు హితవు చెప్పారు అని ప్రార్థించాడు. మహా తపశ్శక్తితో లోకాలకు హితవు చేసే మిమ్మల్ని ఎట్లు శిక్షించము అని నచ్చజెప్పిన లిఖితుడు తన పట్టుదల వదలలేదు. చివరకు సుద్యుమ్నుడు దండనీతి శాస్త్రాన్ని అనుసరించి లిఖితుని చేతులు నరికించాడు. లిఖితుడు ఎంతో సంతోషించి మహారాజును మనసారా ఆశీర్వదించి అన్నగారి వద్దకు పరిగెత్తాడు. శిక్షను అనుభవించి పునీతుడై వస్తున్న తమ్ముణ్ణి చూసి శంఖుడు, నాయన, మంచి పని చేశావు. నీ వంటి ఉత్తముని వలన మన వంశమంతా కూడా ఉద్ధరింపబడుతుంది. మద్యపానము, గురుపత్ని ఆశించడము, విప్రుణ్ణి చంపటము, విప్రుని ధనమును అపహరించటము లిఖితుడు తెలియక చేసిన తప్పు ఇదే. మరియు ఈ పనులను చేసేవారితో కలిసి తిరగటము, ఇవి పంచ మహాపాతకాలు. నువ్వు తగిన రాజదండన పొంది పాప విముక్తుడివైనావు. ఈ బాహుదా నది పుణ్య జలాలలో మునిగి దేవముని పితృతర్పణాలు ఇవ్వు అని ఆజ్ఞాపించాడు. వెంటనే అన్నగారి ఆజ్ఞ పాటించాడు లిఖితుడు. లిఖితుడు బాహుదా నదిలో మునగ వేశాడో లేదో తన బాహువులు అంటే చేతులు వచ్చేశాయి. ఆశ్చర్యచకితుడై అన్నగారికి నమస్కరించాడు. శంఖుడు, ప్రియసోదర, నువ్వు చేసిన తప్పుకు శిక్షను అనుభవించి పునీతుడైనావు. కావున భగవంతుడు నిన్ను కరుణించినాడు. బాహుదా నది మహత్యము నా తపశ్శక్తి ప్రభావము నీ చేతులు మొలవడానికి దోహదం చేశాయి. దండనీతిని సక్రమంగా అనుసరించి నిన్ను కాపాడిన సుద్యుమ్న మహారాజు కూడా ధన్యుడు అని చెప్పాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, దండనీతి యొక్క ప్రాముఖ్యత మనకి కథ ద్వారా తెలిసినది. ఏ తప్పుకు ఏ శిక్షను అనుభవించాలో వివరించి ఈ దండనీతి శాస్త్రము మనలను యమబాధల నుండి కాపాడుతుంది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. చేసిన తప్పుకు శిక్ష ఎప్పుడో ఒకప్పుడు అనుభవించక తప్పదు. ఈ విషయము తెలిసిన శంఖుడు తమ్ముని పైన అనుగ్రహముతో మహారాజు వద్దకు వెళ్ళి దండన అనుభవించి రమ్మన్నాడు. అన్నగారు చెప్పిన హితవును వెంటనే అనుసరించి లిఖితుడు తనంతట తాను రాజు వద్దకు వెళ్ళి చేసిన తప్పొప్పుకొని దండించమని ప్రార్థించాడు. దండన అనుభవించి పునీతుడైనాడు. ఈ కథలో అందరూ కూడా తమ కర్తవ్యాలను బాగా పాటించి మనకు మార్గదర్శకులైనారు. విప్రులైన శంఖలిఖితులు లోకహితార్థం తపస్సులు చేసుకుంటూ కాలము గడిపినారు. దండనీతి కోవిదుడైన సుద్యుమ్న మహారాజు లిఖితునికి తగిన శిక్ష వేశాడు. లిఖితుడు అన్నగారి మాట జవదాటలేదు. శంఖుడు తమ్ముని శ్రేయస్సునే కోరుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, ఆదివారం రోజు దీనిని ఇంటి బయట పెట్టడం వలన చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది, మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది అని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. మన పూర్వీకులు మనకు అనేక రకాల ఉపాయాలను తెలియజేశారు. వాటిల్లో అనేక ఉపాయాలు మరుగున పడిపోయాయి. వాటి గురించి ఎవ్వరికీ తెలియదు. అలాంటి పరిహారమే ఇది. ఈ పరిహారం చేయటం వలన మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అపజయం అనేది లేకుండా ప్రతి పని పూర్తవుతుంది. ఈ పరిహారం చాలా తేలికైనది. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎలాంటి పూజలు చేయనవసరం లేదు. మంత్రాలు చదవవలసిన అవసరం అంతకన్నా కూడా లేదు. మరి ఏం చేయాలో చూద్దాం.
ఆదివారం రోజు ఎలాగో ఇంట్లోనే ఉంటారు కాబట్టి నెమ్మదిగా శ్రద్ధగా ఈ పరిహారం చేయండి. ఆదివారం చక్కగా ఉదయమే నిద్రలేవండి, స్నానం చేసుకోండి. ఆ తర్వాత రాగి చెంబుతో లేదా గ్లాసుతో లేదా రాగి పాత్రతో నీళ్లు తీసుకోండి. ఈ నీటిలో 21 ఎండుమిరప గింజలను వేయండి. ఆ తర్వాత తూర్పు వైపు తిరిగి ఈ నీటిని సూర్యునికి ఆర్జం ఇవ్వండి. లేదు ఇదంతా చేయలేము అనుకునేవారు స్నానం చేశాక సూర్యుడికి ఒక నమస్కారం చేసుకోండి. అలా చేసిన తర్వాత ఇంట్లో హాల్లో కొద్దిగా కర్పూరం తీసుకొని వెలిగించండి. ఆ తర్వాత 2 చిన్న బెల్లం ముక్కలను తీసుకోండి. ఒక బెల్లం ముక్కను నోట్లో వేసుకోండి. మరొక బెల్లం ముక్కను ఇంటి బయటకు తీసుకుని వెళ్ళి గుమ్మం పక్కన పెట్టండి. అంటే మెయిన్ డోర్ బయట పెట్టండి. అలా పెట్టిన తరువాత మీరు ఇంట్లోకి వచ్చి మీ పనులు మీరు చూసుకోవచ్చు. చిన్న బెల్లం ముక్క అయితే సరిపోతుంది. ఇలా పెట్టిన బెల్లం ముక్కను ఆదివారం సాయంత్రం తీసేసి డస్ట్బిన్లో పడవేయండి. ఇలా పెట్టిన బెల్లాన్ని చీమలు తినేస్తే ఇంకా మంచిది. ఇలా ఆదివారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేస్తే నెమ్మదిగా మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ పరిహారం చేసేవారు ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కూడా పని మీద బయటికి వెళ్తారు కదా, అలా వెళ్ళేటప్పుడు కూడా చిన్న బెల్లం ముక్కను తప్పనిసరిగా నోట్లో వేసుకోవాలి. ఇలా చేయటం వలన మీకు ఖచ్చితమైన విజయాలు లభిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. పేరు ప్రఖ్యాతలు కూడా పెరుగుతాయి. పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయని బాధపడేవారు ఈ పరిహారం చేశారంటే చక్కటి లాభాలను చూస్తారు. పనులన్నీ సజావుగా సాగిపోతాయి. సంపాదన కూడా పెరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. జీవితంలో సంతోషంగా జీవించండి. ఈ సమాజంలో ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఎన్ని సమస్యలు వచ్చినా వాటికి ప్రధాన కారణం మాత్రం డబ్బే. డబ్బు ఉంటే ఏ సమస్య నుండి అయినా సరే బయటపడవచ్చు. ఎలాంటి పనిని అయినా సరే సాధించుకోవచ్చు. అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే మీరు కోరుకున్నంత డబ్బు లభిస్తుంది. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అప్పులు త్వరగా తీర్చుకోగలుగుతారు. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు తొలగిపోయే మార్గాలు తెలుస్తాయి. అంటే ధన సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, శత్రు బాధలు కావచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోతాయి. అసలు ఏం చేయాలో చూద్దాం. ఈ పరిహారానికి ఒక మర్రి ఆకు లేదా తమలపాకు కావాలి. ఏదైనా ఒక ఆకు తెచ్చుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు, చిన్న పుల్ల కావాలి. మరి ఏం చేయాలంటే ఆదివారం చక్కగా ఉదయమే నిద్రలేవండి. స్నానం చేసుకొని ఇంటినంతటినీ కూడా శుభ్రం చేసుకొని గుమ్మానికి పసుపు కుంకుమలు రాయండి. అంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. మీరు మామూలుగా ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసినా రాయకపోయినా ఈ పరిహారం చేసే ఆదివారం మాత్రం ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలా చేసిన తర్వాత ఒక మర్రి ఆకును లేదా తమలపాకును తీసుకోండి. ఈ ఆకును ముందు రోజు తెచ్చుకోవచ్చు. ఆకును తీసుకుని పసుపులో గంగాజలం కలిపి ఆ పసుపు పేస్టుతో మీకు అంటే ఆకు మీద మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను రాయండి. నాకు ఫలానా సమస్య ఉంది, ఆ సమస్య తీరిపోవాలి అని మీ కోరికను ఆకు మీద పుల్లతో రాయండి. ఇల్లు కావాలి, ధనం కావాలి, ఉద్యోగం కావాలి, ప్రేమ ఫలించాలి, ఇల్లు, కారు, బంగ్లా, ఇలా మీకు ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరికను ఆకు మీద రాయండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పుల్లను పసుపులో ముంచి పసుపుతో మాత్రమే రాయాలి, పుల్లతోనే రాయాలి. అగ్గి పుల్ల అయినా పర్వాలేదు, కానీ చేతితో రాయకూడదు. ఇలా ఏదైనా ఒక కోరికను రాసిన తర్వాత ఆ కోరిక కింద ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రం రాయండి. ఆ తర్వాత ఈ ఆకును పూజ గదిలో ఇష్టదైవం ముందు 5 నిమిషాలు ఉంచి ధూపదీప నైవేద్యాలు చూపించి మళ్ళీ ఒక్కసారి మీ కోరిక తీరాలని సంకల్పం చెప్పుకోండి. ఇక ఆ ఆకును తీసి మీ పెరట్లో లేదా మీ ఇంటి బయట మొక్కల దగ్గర మట్టిలో పాతి పెట్టేయండి. ఇలా చేశారంటే వారం రోజుల్లోనే మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. కానీ ఆ కోరిక న్యాయబద్ధంగా ఉండాలి. అనుభవ సిద్ధ తంత్రం ఇది. నమ్మకంతో చేయండి, ఖచ్చితమైన ఫలితం అయితే మాత్రం ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజు తమలపాకు లేదా మర్రి ఆకుతో ఈ పరిహారం చేసి మీరు కూడా కోరికలను నెరవేర్చుకోండి.